Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి శివకుమార్, ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కొవ్వూరులో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు టాపిక్ కంద సాగులో మెలకువలు. మన దేశంలోన కంద పంటను ఎక్కువగా పండిస్తున్నారు. కంద సాగును ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, గుజరాత్, బీహారు, కేరళ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నది. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు మరియు విజయనగరం ప్రాంతాల్లో ఎక్కువగా సాగులో ఉందండి. రకాలు చూసుకున్నట్లయితే గజేంద్ర అనే రకం ఆంధ్రప్రదేశ్లోనూ అదేవిధంగా ఇండియాలో కూడా ఎక్కువగా ఫేమస్. మనకి ఈ రకాన్ని ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో విడుదలయ్యింది. నూట ఎనభై నుంచి రెండు వందల పది రోజుల్లోనే మనకి కాపుకు వచ్చి హెక్టార్కు అరవై నుంచి అరవై ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. దుంప ఏంటంటే మనకి లేత నారింజ పసుపు రంగులో ఉండి దుంపలో దురదను కలిగించే కాల్షియం ఆక్సిలేట్స్ అనేవి చాలా తక్కువగా ఈ రకంలో ఉంటుంది. అందువలన ఏంటంటే అంతర్జాతీయంగా చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది ఈ రకము. ఈ రకాన్ని ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా ఏంటంటే మనకి సాగులో ఉంది. దుంపలు ఏంటంటే నిల్వలోన ఎక్కువ కాలం ఉంటుంది. అందువలన ఏంటంటే ఈ నిల్వ కాలం కూడా ఎక్కువగా ఉండడం వలన దూర ప్రాంతాలకు రవాణా చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే రకం. వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి ఉష్ణమండల ప్రాంతం, అదేవిధంగా తేమ ఎక్కువగా ఉండే వాతావరణ పరిస్థితుల్లో ఈ కంద పంటను సాగుకు అనుకూలంగా ఉంటుంది. కంద పంటను సారవంతమైన నేలలు, అదేవిధంగా మురుగునీరు పోయే సదుపాయం ఉండే నేలలు, ఉదజని సూచిక ఆరు నుంచి ఏడు వరకు ఉండే నేలల్లో మనకి ఈ సాగుకు ఈ మిక్కిలి అనుకూలంగా ఉంటుంది. మన రాష్ట్రంలో కందను నదీ పరివాహక ప్రాంతాల్లోనూ, లంక భూముల్లోనూ, ఎర్ర నేలల్లోనూ మరియు నల్లరేగడి నేలల్లో కూడా ఈ కంద పంటను సాగు చేసుకోవచ్చు. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే సాధారణంగా కంద పంటను ఉభయ గోదావరి జిల్లాల్లో రబీ పంటగాను, అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లోన ఖరీఫ్ పంటగాను పండిస్తారు. ఖరీఫ్ పంటలో వేసుకునేటట్లయితే దుంప బరువు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాములు, అంటే ఎకరానికి నాలుగు టన్నులు. అదేవిధంగా రబీ పంటలో వేసుకున్నట్లయితే ఐదు వందల నుంచి ఏడు వందల గ్రాములు బరువు ఉండే దుంపలను, అంటే ఎకరానికి సుమారు ఆరు టన్నులు విత్తనం అవసరం ఉంటుంది. ఒక ఎకరానికి కావలసిన విత్తన దుంపలను సాధారణంగా రైతులు విత్తనాన్ని తయారు చేసుకోవాలనుకుంటే ఇరవై ఐదు సెంట్ల విస్తీర్ణంలో విత్తనాన్ని ఉత్పత్తి చేసుకోవచ్చు. చీడపీడలు లేని ఆరోగ్యవంతమైన దుంపలను తీసుకుని వంద గ్రాములు బరువు గల దుంపలుగా ముక్కలు చేసుకుని ఆ దుంపలను ఏంటంటే అన్నిటికీ కన్నుభాగం ఉండేటట్లు ముక్కలుగా చేసి ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో మనం నాటుకున్నట్లయితే నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల గ్రాముల బరువు గల విత్తన దుంపలను మనం పొందవచ్చు. ఈ విత్తన దుంపలను తర్వాత ముక్కలుగా, అంటే అన్ని ముక్కల్లోన కన్ను భాగం ఉండేటట్టు సమానంగా ఈ దుంపలను కట్ చేసుకున్నట్లయితే ఈ వంద గ్రాముల బరువు గల విత్తనాల్ని మనం వాడుకోవచ్చు. అదేవిధంగా విత్తనం ఎంపిక చేసుకున్న తర్వాత విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే మనకి కాలర్ రాట్ అనేది ఎక్కువగా కాండం కుళ్ళు తెగులు అంటాం, కాండం కుళ్ళు తెగులు అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే దుంప కుళ్ళు తెగులు కూడా మనకి స్టోరేజ్లోన ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక మనం ఈ తెగుల్ని విత్తన శుద్ధి చేయడం ద్వారా తక్కువ ఖర్చుతోనే నివారించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం తయారు చేసుకున్న ఈ విత్తన దుంపలను నాటే ముందు విత్తన శుద్ధి చేసుకుంటే మనకి ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది. దీని కొరకు ఏంటంటే సేంద్రియ పద్ధతిలో అయితే ట్రైకోడర్మా హార్జీనియానం ఐదు గ్రాములు కలిపిన ఆవు పేడ మిశ్రమంలోని కానీ దుంపలను ముంచి ఆరబెట్టి మరుసటి రోజు నాటుకున్నట్లయితే మనకి తెగుళ్ళు తగ్గుతుంది. అదే రసాయనిక పద్ధతిలో అయితే కాపరాక్సి క్లోరైడ్ను ఐదు గ్రాములు, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపిన ద్రావణంలో ముంచి ఒక పదిహేను నిమిషాలు ఉంచి ఆరబెట్టిన తర్వాత నాటుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఈ స్టోరేజ్లో వచ్చే పిండి నల్లి సమస్య కూడా తగ్గుతుంది. ప్రధాన పొలంలో విత్తన దుంపలను అరవై నుంచి అరవై సెంటీమీటర్లు అంటే వరుసకి వరుసకి అలాగే మొక్కకి మొక్కకి అరవై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. దుంపలు భూమిలో ఏంటంటే రెండు నుంచి రెండున్నర అంగుళాలు లోతులో నాటుకుని వెంటనే నీటి తడులు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నీటి యాజమాన్యం చూసినట్లయితే కంద పంటలో నీటి యాజమాన్య ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంటుంది. వాతావరణ పరిస్థితులను బట్టి ఖరీఫ్లో అయితే మనకి ఏడు నుంచి పది రోజుల తేడాలో ఏంటంటే నీటి తడులు ఇవ్వాలి. నేలలో ఉండే తేమను బట్టి ఏడు నుంచి పది రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. అదేవిధంగా రబీ సమయంలో సాగు చేసినట్లయితే నాలుగు నుంచి ఐదు రోజుల వ్యవధిలో నీటి తడులు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. దుంప ఊరే దశలో బెట్ట పరిస్థితి అనేది రాకుండా చూసుకోవాలి కనుక నీరుని ఏంటంటే ఎప్పుడూ నేలలో తేమ అనేది తగినంత ఉండే విధంగా చూసుకున్నట్లయితే దుంప ఊరే దశ కనుక దిగుబడి పైన ప్రభావం లేకుండా ఉంటుంది. అదే డ్రిప్ పద్ధతి ద్వారా నీరును అదేవిధంగా పోషకాలను అందించినట్లయితే దుంప బాగా ఊరి దిగుబడి గణనీయంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ప్రధానంగా కందలో కలుపు అనేది చాలా ప్రధానమైన సమస్య. కంద పంట ఏంటంటే ప్రధానంగా సారవంతమైన నేలల్లో పండించడం, అదేవిధంగా నీటి తడులు అనేవి ఎక్కువగా ఇవ్వడం వల్ల కలుపు సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. కంద నాటిన తర్వాత మొదటి దఫా తడి ఇచ్చిన వెంటనే అంటే నాటిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఎకరానికి రెండు లీటర్లు బ్రూటాక్లోర్ కానీ లేదా ఒక లీటరు పెండిమిథాలిన్ను రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపి పిచికారీ చేసినట్లయితే కలుపు అనేది మొదటి దశలో వచ్చే కలుపుని చాలా వరకు అరికట్టడానికి అవకాశం ఉంటుంది. మనకేంటంటే కందదుంప మొలక రావడానికి దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల సమయం పడుతుంది కనుక ఈ టైంలో ఏంటంటే ఎటువంటి కలుపు సమస్య లేకుండా ఉన్నట్లయితే మొలక బాగా వచ్చి మొక్క పెరుగుదల బాగా ఉంటుంది. నలభై నుంచి నలభై ఐదు రోజుల తర్వాత ఇంకోసారి అప్పుడే మొలిచిన కలుపును కూలీల ద్వారా తీసివేయించిన వెంటనే ముందుగా చెప్పుకున్నటువంటి అంటే బ్రూటాక్లోర్ కానీ పెండిమిథాలిన్ ముందు చెప్పిన దాంట్లో సగం డోసు అంటే రెండు లీటర్లు బ్రూటాక్లోర్లో రెండోసారి నలభై నలభై ఐదు రోజుల తర్వాత ఒక లీటర్ను, పెండిమిథాలిన్ అయితే అర లీటర్ను రెండు వందల లీటర్ల నీటిల్లో కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల ఏంటంటే కలుపుని నలభై నలభై ఐదు రోజుల తర్వాత కూడా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. పంట నాటిన తర్వాత ఐదు నెలల వరకు కలుపు లేకుండా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే దుంప దిగుబడి పైన ఎఫెక్ట్ అనేది లేకుండా ఉంటుంది. అదేవిధంగా సమగ్ర కలుపు యాజమాన్యంలో భాగంగా ఏంటంటే వన్ ట్వంటీ జిఎస్ఎం మందం గల వీడి మ్యాట్లను వాడినట్లయితే కలుపు సమర్థవంతంగా నివారించడమే కాకుండా కలుపుపై పెట్టే కూలీ ఖర్చులు కానీ మందు ఖర్చులు కానీ తగ్గుతుంది. ఇంకా ఏంటంటే సేంద్రియ పరంగా కూడా మనం ఏంటంటే కలుపుని నివారించవచ్చు. అరటి వ్యర్థాలు కానీ ఎండాకులు కానీ ఇలా మల్చింగ్ చేయడం ద్వారా కలుపు మొలకెత్తకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ పదార్థాలన్నీ కుళ్ళడం వల్ల ఏంటంటే నేల యొక్క సారం కూడా పెరుగుతుంది. అలాగే ఈ అలసందలను కూడా ఏంటంటే నలభై నుంచి అరవై రోజుల మధ్యలో పెంచి దాన్ని ఏంటంటే భూమిలో కలిపెట్టడం ద్వారా కూడా కలుపు సమస్య అనేది నివారించవచ్చు. అదేవిధంగా ఈ పదార్థాలన్నీ కుళ్ళి నేల యొక్క సారం పెరిగి దుంప అనేది దిగుబడి కూడా పెరుగుతుంది. ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే కంద పంటకు ఎరువులు పోషకాలు అనేది చాలా ఎక్కువగా అవసరం ఉంటుంది. సరైన మోతాదులో పోషకాలు ఇచ్చినట్లయితే మనకి అధిక దిగుబడులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఎకరానికి ఏంటంటే పది టన్నులు బాగా చివికిన పశువుల ఎరువుతో పాటు నూట యాభై కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను ఆఖరి దుక్కులో వేసుకొని బాగా కలిగి దున్నుకోవాలి. అదేవిధంగా కంద మొలకెత్తడానికి ఇందాక చెప్పుకున్నట్టు ఇరవై నుంచి ముప్పై రోజులు సమయం పడుతుంది. అలా కాకుండా ఏంటంటే దుంప సైజు తగ్గినట్లయితే ముప్పై నుంచి యాభై రోజుల సమయం కూడా పడుతుంది. కనుక పొటాష్ అండ్ నత్రజని ఎరువులను ఏంటంటే మొలక వచ్చిన నలభై, ఎనభై, నూట ఇరవై రోజులకు అందించుకోవాలి. నత్రజని యూరియా రూపంలో ఇచ్చినట్లయితే రెండు వందల కేజీలు, పొటాషియం ఏంటంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో ఇస్తే నూట డెబ్బై కేజీలని మూడు సమభాగాలుగా చేసుకొని నలభై, ఎనభై, నూట ఇరవై రోజుల్లో ఏంటంటే మనం నేలలో మూడు సమభాగాలుగా వేసుకోవాలి. ఎరువులను మొక్కకు రెండు వైపులా గుంతలుగా చేసి మట్టి కప్పి వెంటనే నీటి తడులు ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఎరువులు ఏంటంటే చుట్టూ ఉండే తేమను పీల్చడం వల్ల ఏంటంటే మొక్క పెట్టకు వస్తుంది కనుక కంపల్సరీగా ఎరువులు వేసిన వెంటనే నీటి తడులు అనేవి ఇచ్చుకోవాలి. సమగ్ర ఎరువుల యాజమాన్యంలో భాగంగా ఏంటంటే సిఫార్సు మనం ఇందాక చెప్పుకున్నట్టు నూట యాభై కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, రెండు వందల ఇరవై కేజీలు యూరియా, నూట డెబ్బై కేజీలు మ్యూరేట్ ఆఫ్ పొటాషియం ఓన్లీ డెబ్బై ఐదు శాతం మాత్రమే రసాయనిక ఎరువుల రూపంలో ఇచ్చి మిగతా ఇరవై ఐదు శాతాన్ని మనం సేంద్రియ ఎరువుల రూపంలో వేసినట్లయితే మనకి నేల యొక్క సహజ స్థితిని కోల్పోకుండా నేల యొక్క సారాన్ని కూడా కోల్పోకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఎకరానికి రెండు కేజీలు అజోస్పైరిల్లం మరియు రెండు కేజీలు మైకోరైజాన్ వేసినట్లయితే నాణ్యమైన దిగుబడులు పొందడంతో పాటు రసాయనిక ఎరువులపైన అలాగే రసాయనిక మందులపైన అయ్యే ఖర్చును కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.